మొన్న ఈ మధ్య కమెడియన్ బ్రహ్మానందం గారు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఒక వేదిక మీద స్త్రీల అభ్యుదయం గురించి మాట్లాడారు. ఇందులో భాగంగా మనుధర్మం గురించి మాట్లాడారు. ఆయన మనుధర్మం స్త్రీలకి చదువును దూరం చేసిందని పలికారు. ఇప్పటి స్త్రీల అభ్యుదయానికి ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్న మనుధర్మానికి సంబంధం ఏమిటో అర్థం కావడం లేదు. ప్రపంచంలో ఎక్కడగాని ప్రజలు వారి సంస్కృతి సాంప్రదాయాలను, వారి గ్రంథాలను వారు విమర్శించరు. ఒక్క మన భారతదేశంలోనే మనకి ఈ సమస్య. ఈ సమస్యకి కారణం బ్రిటిషర్లు. వారు పోతూ పోతూ మన చరిత్రని, పుస్తకాలని కట్టుకథలు అని చెప్పి వెళ్ళిపోయారు. బ్రిటిషర్లు వెళ్ళి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా మన విద్యావేత్తలు ఆ బ్రిటిషర్ల భావజాలాన్ని పట్టుకుని వేలాడుతున్నారు. అసలు బ్రహ్మానందం గారు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుగ్గున గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. అది సంప్రదాయం అని. అదే కాకుండా ఇంకా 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 స్త్రీ చదువుకుంటే వే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని. ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక స ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. లేడీస్ అండ్ దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా. అదే.
విన్నారు కదా, మను ధర్మం స్త్రీలకి చదువును దూరం చేసిందట, వారికి గౌరవం లేకుండా చేసిందంట, బాల్య వివాహాలు ప్రోత్సహించిందంట, స్త్రీలని అనగతొక్కేసిందంట. కాని నిజంగా మను ధర్మంలో ఏముందో ఒకసారి చూద్దాం. మనుస్మృతి మూడు పాయింట్ ఐదు ఆరులో where women are honoured there the gods are pleased, but where they are not honoured no sacred rite yields rewards అని ఉంది. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అని అర్థం. అలాగే మనుస్మృతి మూడు పాయింట్ ఐదు ఏడులో where the female relations live in grief the family soon perishes అని ఉంది. అంటే ఎక్కడ స్త్రీ దుఃఖంతో జీవిస్తుందో ఆ కుటుంబం నశిస్తుంది అని అర్థం. ఇంకో చోట hence men who seek their welfare should always honour women అని ఉంది. అంటే కుటుంబ క్షేమం కోరుకునేవాడు ఎప్పుడు స్త్రీని గౌరవించాలి అని అర్థం.
ఇలా చాలా చోట్ల స్త్రీని గౌరవించాలి అని చెప్పిన పుస్తకం స్త్రీని తొక్కేయాలి అని ఎందుకు అంటుంది? ఇది వైరుధ్యం కాదా? ఒకవేళ మను ధర్మంలో స్త్రీని జాగ్రత్తగా కాపాడుకోవాలి, బయటకి పంపకూడదు అని చెప్పే వాక్యాలు ఉన్నా అవి అప్పటి సమాజ స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని రాసి ఉండవచ్చు. కానీ ఇవన్నీ ఆలోచించకుండా ఏదో ఒక వాక్యాన్ని తీసుకుని మను ధర్మం కారణంగా స్త్రీ చదువుకుండా వెనుకపడింది అనడం ఎంతవరకు సమంజసం? నిజానికి ఇతర నాగరికతతో పోలిస్తే పూర్వం నుంచే భారతీయ స్త్రీలు ఎంతో మెరుగైన చదువు కలిగి ఉన్నారు. మనకు రామాయణ మహాభారతాలు, పంచతంత్ర కథలు, లాలి పాటలు, ఇంటి వైద్యం ఇలా ఇంకా ఎన్నో విషయాలు నేర్పింది మన అమ్మలు, అమ్మమ్మలు. ఇది ఎవరూ కాదనలేని సత్యం. మరి ఇవన్నీ స్త్రీలు ఏమీ చదవకుండానే పిల్లలకు నేర్పిస్తున్నారా? ఇంకా చెప్పాలి అంటే ప్రపంచంలోని ఏ నాగరికతలో లేని విధంగా మన భారతీయులు ఒక స్త్రీని చదువుల తల్లిగా ఎంచుకున్నారు. ఆమె మన సరస్వతీదేవి. అంతేకాదు, మను ధర్మం అన్నది మన భారతీయ పూర్వకాలపు రాజ్యాంగం. కాలం మారుతున్న కొద్దీ మను ధర్మం తర్వాత ఎన్నో ధర్మాలు వచ్చాయి. ఇప్పుడు మనకు ఉన్న రాజ్యాంగంలో కూడా ఎన్నో సవరణలు చేసుకున్నాం. ఏ ధర్మమైనా అంతే, కాలాన్ని బట్టి రాసుకుంటారు. పాత పద్ధతులు ఉంటే మార్చుకుంటారు. ఇవన్నీ ఆలోచించకుండా బ్రిటిషర్లు ఏదో రుద్దేసి వెళ్తే అదే వేదం అని, పురాతనమైన మను ధర్మం వల్లే భారతీయ స్త్రీలు వెనకపడిపోయారు అని చెప్పడం బ్రహ్మానందం లాంటి వారికి, అలాగే విద్యావేత్తలు అనుకునే వారికి తగదు. మరి మీరేమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులతో పంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.